అవని గుడికి వస్తుంది. శ్రీకర్ కూడా గుడికి వచ్చి పొద్దు పొద్దునే ఆ అమ్మవారిని ఏం కోరుకోవడానికి వచ్చావేంటి అని చెప్పి శ్రీకర్ అవనిని అడుగుతూ ఉంటాడు. ఇంకేం కోరుకుంటాను, నా మెడలో ఉన్న మాంగళ్యం 10 కాలాల పాటు పచ్చగా ఉండాలని కోరుకోవడం తప్ప నేను ఇంకేం చేయగలను అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నిన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించావన్న కోపము పగతోనే కదా నిన్న మా ఇంటికొచ్చి నువ్వు రెచ్చిపోయావు అని శ్రీకర్ అవనిని అడుగుతూ ఉంటాడు. అవని ఏం మాట్లాడకుండా శ్రీకర్ వైపు అలానే చూస్తూ ఉంటుంది. నువ్వు చేసిన పనికి మా అమ్మ ఎంత దూరం వెళ్ళిందో తెలుసా? ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్ళింది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే అవని షాక్ అవుతుంది. అందుకే నువ్వు వెంటనే మా అమ్మ దగ్గరకు వచ్చి మా అమ్మకు క్షమాపణ చెప్పాలి అని చెప్పి శ్రీకర్ అవనికి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు వేదవతి ఒంటరిగా కూర్చొని ఉంటుంది. అమ్మ, నువ్వు నిన్న అలా చేసినప్పటి నుంచి ఇల్లంతా అదోలా అయిపోయింది అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. అవునమ్మా, మా అందరికీ చాలా బాధగా ఉంది, కానీ ఈ విషయంపై శ్రీకర్ గాడు ఇప్పటి వరకు స్పందించలేదు అని కృష్ణబాబు వేదవతికి చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే శ్రీకర్ అవనిని లాక్కొని వచ్చి వేదవతి కాళ్ల మీద పడేసి చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవని వేదవతి కాళ్ల దగ్గర పడబోతూ ఉంటే అర్చన వెళ్ళి అవనిని పట్టుకొని అమ్మా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అర్చన ఏంటి అమ్మా అని పిలిచిందని చెప్పి అందరూ కూడా షాకింగ్గా అర్చన వైపు అవని వైపు అలానే చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అర్చన అక్షయ ఒకరేనని తెలియనుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.